స్టాండింగ్ కమిటీ స్థాయి సంఘంకి సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ వన్ సంవత్సర సమయం కోసం నియమించబడే సభ్యుల సంఘం. ఆప్షన్ టూ దీనికి సభ్యుల ఓటింగ్ లేదా నామినేషన్ ద్వారా నియమించబడతారు. ఆప్షన్ త్రీ కొన్ని ప్రత్యేక శాఖల యొక్క అంశాలను పరిశీలిస్తుంది. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దేశ్ బచావో దేశ్ బనావో నినాదం ఇచ్చిన ప్రధానమంత్రి ఎవరు? Option one P V Narasimha Rao, option two Vajpayee, option three P V Singh, option four Morarji Desai. Correct answer option one P V Narasimha Rao. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ వర్తించదు? Option one Haryana, option two Kerala, option three Bihar, option four Arunachal Pradesh.